Medak జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో సోమవారం నాడు నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా 8 ఫిర్యాదులు స్వీకరించిన జిల్లా ఎస్పీ దేవులపల్లి శ్రీనివాసరావు సోమవారం సాయంత్రం 6:30 గంటలకు విడుదల చేసిన ప్రకటనలో తెలిపారు. జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో ఈరోజు నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమానికి జిల్లాలోని పలు గ్రామాల నుండి వచ్చిన ప్రజల నుండి తమ సమస్యలను, వివాదాలను, పోలీసు సంబంధిత ఇబ్బందులను జిల్లా ఎస్పీ శ్రీనివాసరావుకు నేరుగా వివరించారు. కార్యక్రమంలో ఎస్పీ ఒక్కో ఫిర్యాదుదారునితో వ్యక్తిగతంగా మాట్లాడి వారి సమస్య పరిష్కారానికి వివరాలు తెలుసుకొని, సమస్యలను క్షుణ్ణంగా పరిశీలించి వెంటనే సంబంధిత సర్కిల్ ఇన్స్పెక్టర్లు, సబ్ ఇన్స్పెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. కొన్నింటిపై సంబంధిత ఎస్ఓటీలతో ఫోన్లో మాట్లాడి త్వరితగతిన చర్యలు తీసుకోవాలని సూచించారు. పోలీస్ శాఖ ఎల్లప్పుడూ ప్రజల అందుబాటులో ఉంటుందని, ఎలాంటి పైరవీలు లేకుండా నేరుగా పోలీసు అధికారులను సంప్రదించాలని, చట్టపరమైన మార్గంలో ప్రతి ఒక్కరికి న్యాయం అందించడంలో ప్రధాన బాధ్యత పోలీసు వ్యవస్థదని, ప్రజల కోసం ఉందని, ఎవరి జోక్యం లేకుండా నిర్భయంగా తన సమస్యలను వెల్లడించాలని, ఇప్పటికే ప్రజావాణి కార్యక్రమం పరిష్కారమైన అనేక కేసుల్లో ప్రజల్లో నమ్మకాన్ని పెంచామని జిల్లా ఎస్పీ దేవులపల్లి శ్రీనివాసరావు తెలిపారు.